డౌన్లోపు మనం ఈ క్రాప్ కూడా అయిపోతుంది. సో అప్పటి వరకు మనకు అక్కడ 500 మీటర్స్ ఉంది సార్, అక్కడ ఏమి క్రాప్స్ లేవు. సో అది చూసుకుంటాం ఈ 3 మంత్స్. నెక్స్ట్ అందరికి డైవర్షన్ చేయడానికి వచ్చేస్తుంది. అప్పుడు పోతాం.
అయిందా చాప్కు? So Kusuma want Kusuma, she is orphan and very daring. English teacher, class teacher sir. మొత్తం లేడీస్ here ఒక టీచర్ టీచింగ్ వచ్చింది.
మ్యాథ్స్లో ఏం చెప్తున్నారు? మ్యాథ్స్ చెప్తారా?
కుసుమ లే.
కానీ మనం ఏంటంటే వైండింగ్ చేసుకుంటూ స్ట్రెంథనింగ్ చేసుకుంటూ ఒక ప్రొఫైల్ మనం చేసుకుంటాం.
బండి హాఫ్ బండి వరకు చేస్తాం. ఇదేంటి
షేప్లో కంటే ఒక 200 మీటర్స్ ప్యాచ్ ట్యాకిల్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంది. ఒకటేసారి అంతా ట్యాకిల్ చేస్తే రెయిన్స్ వచ్చి ఇబ్బంది అవుతుంది. మనం ఫుల్
ఇప్పుడు ఎట్లా ఇది క్లోజ్ అవుతుందా?
లేదు సార్, మనకి ఇక్కడ ఆ హిల్ ఉంది కదా సార్, ఆ లాస్ట్లో ఎగ్జిస్టింగ్ బండ్ కనిపిస్తుంది. ఆ ఎగ్జిస్టింగ్ వరకు 2.1 2.1.
ఇప్పుడు ఎక్కడ వరకు వచ్చింది?
ఏమైంది సార్ అంటే అక్కడ బ్యాంకింగ్ అనేది స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది సార్. అక్కడ వాటర్ అది ఇప్పుడు అధిక వర్షాల వల్ల ఇన్ఫ్లో ఎక్కువ అవుతుంది, అవుట్లో తక్కువ అవుతుంది. దానివల్ల ముందరికి లెవెల్ అనేది లేవు సార్. అది లెవెల్ అనేది కొంచెం ఇట్లా స్లోప్ ఇట్లా ఉంది. ఇక్కడ వాటర్ ఎక్కువ అయ్యి కట్ట డౌన్ తక్కువ ఉంది. ఇక్కడ ఏం చేస్తుందంటే పైనకి ఎక్కువ వచ్చేసి
మీ రిసీవింగ్ రిసీవ్ చేసుకున్నాం.
దీంట్లో కూడా పిల్లలు
అవి నాన్న issues, daily issues.
ఎవరి సంతకాలు?
This is SO sir. This is one monthly one SRG teacher వచ్చింది.
పిల్లల సంతకాలు లేవు.
అయితే recently madam has told that sir is
60 samples.